రామ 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 ఉయ్యాలో శ్రీ రామ ఉయ్యాలో రామ రామ నంది ఉయ్యాలో రాగమత్తరాదు వయ్యాలో ఇది మీద సూర్యుడా ఉయ్యాలో నెల వేకాడ ఉయ్యాలో పాపట్ల చంద్రుడా ఉయ్యాలో బాలా కుమారుడా ఉయ్యాలో నెలకు వచ్చింది ఉయ్యాలో పెత్తరా మాత ఉయ్యాలో అలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ వయ్యాలో తెలైగులు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో నెండిల నాడు ఉయ్యాలో పడు వండగులు ఉయ్యాను తెల్ల అయ్యం నడ ఉయ్యాను రాధన్న గులు నల్ల నల్లయ్య గులు ఉయ్యాను నల్లయ్య అమ్మ గులు ఉయ్యాను నల్లయ్య నల్గొండ ఉయ్యాను నరసింహ గులు ఉయ్యాను పచ్చయ్య పచ్చయ్యమ్మ గులు ఉయ్యాలో పచ్చాయమ్మ గులు ఉయ్యాలో చాయ్ పర్వతాల ఉయ్యాల గుళ్ళు ఉయ్యాలో పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదములా వయ్య ఉయ్యాల రామ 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 ఉయ్యాలో రామ నీల శ్రీ రామ